నమస్కారం అండి, నేను అగ్నేష్ అమిత్రాజ్. సో మొన్నటి నుంచి కూడా మనం ఏ రాశి వారు ఈ 2025లో ఎలాంటి పరిహారాలు చేసుకుంటే లాభాన్ని పొందగలుగుతారు, ఆరోగ్యపరంగా కావచ్చు, ఆర్థిక పరంగా, వ్యాపార పరంగా, ఉద్యోగ పరంగా అన్నీ మనం చెప్తున్నాం. కాబట్టి మంచి రెస్పాన్స్ ఉంది. ప్రాపర్ అపాయింట్మెంట్ కూడా తీసుకొని చాలామంది కూడా అవుటర్ కూడా చాలామంది out side out of country ఉన్న వాళ్ళు కూడా అపాయింట్మెంట్స్ అడుగుతున్నారు, తీసుకుంటున్నారు ఆన్లైన్. అందరికీ నేను ఈక్వల్గానే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నా దగ్గర డైరెక్ట్ వచ్చి కలుస్తావు తీరుగా, ఫోన్ అపాయింట్మెంట్ తీరు అనేది ఏముండదు. ఎవరికైనా సరే కానీ వారి జాతకాన్ని డీటెయిల్ ఎక్స్ప్లెయిన్ చేసి వాళ్ళ lucky numbers, lucky colours, lucky directions, mobile number తీసుకుంటే ఎలా ఉండాలి, అలాగే వెహికల్ నెంబర్ తీసుకుంటే ఎలా ఉండాలి, వెహికల్ కలర్ ఏది తీసుకోవాలి, ఏ బ్రాండ్ తీసుకోవాలి అనేది మనం టోటల్ వాళ్ళకి గైడెన్స్ ఒక్కసారి నా దగ్గరికి వచ్చి కలిసినప్పుడు వాళ్ళు మళ్ళీ అవసరం లేదు, మళ్ళీ ఇంకో 10 మంది పట్టుకొస్తారు వాళ్ళు. కాబట్టి మీరు కూడా నన్నే అని కాదు, మహానుభావులు గురువులు ఎంతోమంది ఉన్నారు, అందరిలో ఎవరినైనా కలవచ్చు మీరు. కాకపోతే కాన్సెప్ట్ మన దగ్గర ఉన్నది మనకు ఒక 7 to 8 సిస్టమ్స్లలో మనం మొత్తం చెక్ చేసిన తర్వాత చెప్తాం. అంటే ఆస్ట్రో కలర్, ఇప్పుడు నాకు వెస్ట్ ఫేసింగ్లో నేను ప్లాట్ తీసుకున్నాను సార్, ఇల్లు కడదాం అనుకుంటున్నాను, అవుటర్ కలర్స్ ఎట్లా ఉండాలి, బెడ్రూమ్స్ కలర్స్ ఎట్లా ఉండాలి, చిల్డ్రన్ రూమ్స్లో ఎలాంటి కలర్స్ ఉండాలి, డైనింగ్ సెక్షన్లో ఎలా మనకి కిచెన్ దగ్గర ఎట్లా ఇవన్నీ ఉంటాయి. కర్టన్స్ వేస్తున్నాం, ఎలాంటి కలర్స్ కర్టన్స్ వేసుకోవాలి, అలాగే ఎంట్రన్స్ దగ్గర మనకి ఏమన్నా చెట్లు లాంటివా, ఎలాంటి చెట్లు పెడితే బాగుంటుంది, ఎంట్రన్స్లో ఎలాంటి ఏమైనా విగ్రహం ఉంటే బాగుంటుందా, ఇవన్నీ కూడా ఉంటాయి. కాబట్టి మనం మన దగ్గరికి వచ్చినప్పుడు డీటెయిల్గా ఇవన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తాం వాళ్ళకి. కాబట్టి ఇవాళ మనం తెలుసుకోబోయేది ఏంటంటే ధనుర్రాశి గురించి. సో ధనుర్రాశి వారికి కూడా ప్రతినిత్యం కూడా ఎలాంటి అనారోగ్య సమస్యలు ఉండొద్దు అనుకుంటే మీరు దగ్గరలో ఎక్కడైనా ఎనీ టెంపుల్, ఏ టెంపుల్ ఉన్నా సరే కానివ్వండి, అక్కడ కర్పూరం ఇవ్వండి. మీ పేరు మీద అక్కడ గుళ్ళో వాడుకోవటానికి కర్పూరం ఇచ్చేసేయండి. ఆరోగ్య సమస్యలు అనేవి ఎక్కడ ఉండవు. మనకు చంద్రుడు అలాగే శుక్రుడు బ్యాలెన్స్ అయ్యాడు. చంద్రుడు ఏంటిది మన బాడీలో 75% వాటర్. సో అగ్ని ఏంటిది కుజుడు. కాబట్టి నీకు చంద్రుడు కుజుడు బాగున్నాడా నువ్వు నిత్యం ఆరోగ్యంగానే ఉంటావు. నీకు కుదిరినప్పుడు కర్పూరం ఇస్తుండు, ప్యాకెట్స్ ఇస్తావా, కేజీ తీసుకెళ్ళి ఇస్తావా అని ఇష్టం. ముద్ద కర్పూరం వేయి, ప్యాకెట్ వేయి, ఏదో ఒకటి సంథింగ్ ఇస్తుండు. ఏ రోజు వేయాలి గురుగారు నీ అనుకూలంగా చూసుకో. ఇప్పుడు నేను డేట్ చెప్తా, ఆ డేట్ నాకు కుదరదు గురుగారు అని మళ్ళీ క్వశ్చన్ వేస్తారు. కాబట్టి నీకు కుదిరినప్పుడు నో టెన్షన్. దాంతోపాటు మరి నీ ఇంట్లో వచ్చిన డబ్బు నిలబడాలి గురుగారు, నీ ఇంట్లో వచ్చిన డబ్బుకి ఎలాంటి ఇబ్బంది ఉండకూడదు అనుకుంటే సింపుల్ ఒకటే పని చేయి. ఈ సంవత్సరం ఏంటంటే నీకు నీ ఇంట్లో ఒకటి వాయువ మూల కానీ ఆగ్నేయ మూలలో కానీ ఏదన్నా తీగ చెట్టు ఏదైనా పెట్టేసి, తీగ బారుతున్న చెట్టు ఏదైనా పైకి తీగ బారే చెట్టు పెట్టి దాన్ని నిత్యం కూడా ట్రిమ్ చేస్తుండు. అంటే బిల్డింగ్ మీద పోని మరీ పెరిగినప్పుడు కట్ చేయి. ఆ కట్ చేసేసి అది ఎక్కడైనా సరే మనం కట్ చేసిన ఆకులు వీగులు ఉంటాయి కదా, అది తీసుకెళ్ళి నీ చేత్తోటి ఎక్కడైనా సరే కానీ ఆ చెత్త వేసే దగ్గర తీసుకెళ్ళి వేసేయి. ఆటోమేటిక్ నీ రాహు నెగిటివ్ నుంచి పాజిటివ్కి వస్తాడు. అలాగే వాయువంలో కానీ ఆగ్నేయంలో పెట్టడం వల్ల ఇంట్లో అనవసరమైన ఖర్చులు తగ్గుతాయి, అనవసరమైన మెడికల్ ఎక్స్పెన్సెస్ తగ్గుతాయి, ఇంట్లో నిత్యం కూడా ఆరోగ్యంగా ఉంటారు, అందరూ కూడా ఏకధాటి అంటే ఏక నిర్ణయం మీద ఉంటారు వాళ్ళు. కాబట్టి ఇది ధనురాశి వారు ధనం నిలబడ్డాన్ని చేసుకోవచ్చు. అలాగే మరి వ్యాపారం చేస్తున్న గురుగారు వ్యాపారంలో మనకి ఎలాంటి ఇబ్బందులు ఉండొద్దు అనుకుంటే సింపుల్ ఒకటే, ధనియాలు ఎక్కడైనా దానం చేయడానికి ప్రయత్నం చేయి. ఆ టెంపుల్ ఇస్తావా, ఎవరైనా వ్యక్తులకు ఇస్తావా, ఎక్కడైనా సరే కానీ ధనియాలు ఇవ్వటానికి ప్రయత్నం చేయి. లేదా ధనియాల పొడైనా గుళ్ళో ఎక్కడైనా వాడుకోవడానికి, లేదంటే ఎవరికైనా బెగ్గర్స్ కానీ ఎవరికైనా అంటే ఫ్రూట్స్ తీసుకో, ఆ ఫ్రూట్స్తో పాటు ఆ ధనియాల ప్యాకెట్ ఒకటి పెట్టేసి వాళ్ళకి ఇచ్చేసేయి. అట్లా నువ్వు నీకు వ్యాపారంలో ఈ సంవత్సరం కూడా ఎలాంటి ఇబ్బంది ఉండదు. మరి నేను ప్రైవేట్ జాబ్ చేస్తున్నాను గురుగారు, ప్రైవేట్ జాబ్లో ఎలాంటి ఇబ్బంది ఉండొద్దు, నాకు బాగుండాలి అనుకుంటే అమ్మవారు ఎవరైనా పర్లేదు, గ్రామ దేవతల నుంచి ఎవరైనా నీ దగ్గరలో నియర్ బై టెంపుల్ అమ్మవారు ఉంటే నీకు కుదిరినప్పుడల్లా అమ్మవారి కుంకుమాభిషేకం చేయించు, అమ్మవారి గాజులు, అమ్మవారి చేతి గాజులు ఇవ్వు. పర్టిక్యులర్ గ్రీన్, ఎల్లో, రెడ్ ఈ మూడు కలర్స్లలో ఏదైనా ఒక కలర్ తీసుకెళ్ళి అమ్మకి నీ పేరు మీద అర్చన చేయించి బెల్లమన్న నైవేద్యం పెట్టు. ఈ గాజులనే అమ్మకి ఇప్పి, అది ఆటోమేటిక్గా నీకు బ్రహ్మాండమైన రిజల్ట్ అనేది ఉంటుంది నీకు ప్రైవేట్ జాబ్లో. ఎవరైతే గవర్నమెంట్ సెక్టార్లో ఉన్నారో, ఇప్పుడు ఈ గవర్నమెంట్ సెక్టార్లో ఉన్నప్పుడు ఏంటంటే మీరు ఈ సంవత్సరం ఏం చేయండి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు ఈ ధనుర్రాశులకు ఏంటంటే ఇంట్లో ఏదన్నా పాడైపోయిన ఎలక్ట్రానిక్ ఐటమ్స్ ఉన్నా, పాత చెక్క ఐటమ్స్ ఉన్నా సరే ఏదైనా అనవసరమని ఉంటే ఫస్ట్ తీసి పడేయండి. టెరెస్ ఒకటి చాలా క్లీన్గా పెట్టుకోండి, ఇంటి పైన టెరెస్ ఎప్పుడు క్లీన్గా ఉండాలి. అలాగే నువ్వేం చేయంటే ఇక్కడ ఒకవేళ ఏదన్నా గుడి ఏదన్నా రెనోవేషన్ జరుగుతుంది, ఏదైనా గుడి అక్కడ అనుకున్నప్పుడు అక్కడ నువ్వు ఏదో రకంగా కన్స్ట్రక్షన్ మెటీరియల్ ఏదో ఒకటి ఇప్పి, ఉసుకిప్పిస్తావా, ఇటుకిప్పిస్తావా, ఏదన్నా ఒకటి కన్స్ట్రక్షన్ అవుతుందా, దాంట్లో ఏమైనా రిపేర్లు చేయిస్తున్నామా, లేదంటే నువ్వు వెళ్ళే టెంపుల్లో ఏదన్నా ఇట్లా ఉంది, ఈ మేస్త్రి వర్క్ ఉంది, ఆ మేస్త్రి వర్క్ చెప్పి అక్కడ పెయింట్ చెప్పి ఈ సంవత్సరం నీకు కుదిరినప్పుడల్లా, నీకు కుదిరితే ఒక్కసారి చెప్పి, నో టెన్షన్, నీ గవర్నమెంట్ జాబ్లో ఇలాంటి ప్రాబ్లమ్స్ అనేవి రావు. అలాగే విదేశీయాన ప్రయత్నాలు చేస్తున్నాం గురువుగారు, విదేశీయానం అనేది నాకు జరగట్లేదు, ఇబ్బందులు వస్తున్నాయి అంటే సింపుల్ ఒకటే, పౌర్ణమి రోజు మీ మమ్మీ ఎట్లనో మమ్మీ ఎంతో ఇంత సేవింగ్స్ అయితే ఉంటాయి, డాడీ తెలియకుండా అయితే పక్కన అంతో ఇంత దాపెట్టుకుంటారు. సో నువ్వేం చేయంటే మమ్మీ డబ్బులతోటి ఒక తులము 2 తులాల్లో ఒకటి సిల్వర్ కొను. దాన్ని ఏం చెప్పి అంటే స్క్వేర్గా దాన్ని చేయించుకో. దాన్ని స్క్వేర్ చేయించి ఒక ఎల్లో కలర్ సిల్క్ కలర్ బట్టలు దాన్ని పెట్టి నీ పర్స్లో అన్న పెట్టుకో, లేదంటే నీ రైట్ పాకెట్లో అన్న పెట్టుకో. ఇది ప్రతినిత్యం అది నీ దగ్గర ఉంది అంటే నువ్వు ఎక్కడైతే ప్రయత్నాలు చేస్తున్నావో దాంట్లో మంచి సక్సెస్ ఉంటుంది విదేశీయానానికి. ఎవరైతే వివాహం ప్రయత్నాలు చేస్తున్నాం గురుగారు, మళ్ళీ కుజదోషం ఉందన్నారు, సర్పదోషం ఉందన్నారు, ఎన్నో చేసాం గురుగారు అయితే లేదు ఎక్కడ చూసినా సరే కానీ అనుకుంటే ఒకటే చేయి సింపుల్గా. కలశం ఏదైనా సరే ఇత్తడి కలశం ఒకటా రెండా మూడా ఇత్తడి కలశం గుళ్ళో వాడుకోవడానికి ఇచ్చేసాయి. ఒక 2 3 మినిమం 3, దాని తర్వాత నీ బడ్జెట్. ఆ ఇత్తడి కలశం తీసుకెళ్ళి గుళ్ళో వాడుకోవటానికి ఇవ్వు. ఆటోమేటిక్గా నీకు ఎన్ని రోజుల నుంచి అయితే పెండింగ్ ధనురాశి వారికి వివాహం పెండింగ్ పడ్డదో ఆటోమేటిక్ బ్రహ్మాండమైన రిజల్ట్ అనేది నీకు ఉంటుంది. కాబట్టి ఇలాంటి ఇంకా రెమెడీస్ చాలా ఉంటాయి అమిత్ రాశి దగ్గర, లాజికల్గా ఉంటాయి. ఇప్పుడు ఇత్తడి తీయటం వల్ల ఏమొస్తుంది గురుగారు అంటే ఆటోమేటిక్ గురువు రవి బలం పెరుగుతుంది. ఎక్కడైతే నువ్వు గుళ్ళో ఇస్తావో సేవ చేయటం వల్ల ఏంటంటే చంద్రుడు నీళ్లు పోయొచ్చు, దాంతో అభిషేకానికి దేనికన్నా వాడచ్చు. మ్యాక్సిమం వాటర్ అయితే ఇంక్లూడ్ అవుతుంది కదా. సో నీ బిడ్డ అక్కడ మనశ్శాంతి ఉండాలంటే చంద్రుడు కావాలి కదా. నీ బిడ్డ మంచి కన్సీవ్ కావాలి, కన్సీవ్ అయినాక కూడా మంచిగా ఉండాలంటే నీకు గురువు కావాలి కదా. మళ్ళీ ఇత్తడు అనేది ఏంటిది, మనకి రవికి పాజిటివ్ అంటే తులారాశిలో మనకి మేషరాశిలో రవి ఫలితాన్ని ఇచ్చేది ఎవరు? ఇత్తడి. సో అక్కడ నువ్వు ఇవ్వటం వల్ల ఏమవుతుందంటే ఆరోగ్యం బాగుపడుతుంది. నీ బిడ్డ పెళ్ళి, బిడ్డనో కొడుకు పెళ్ళి అయిన తర్వాత కూడా ఒక స్థిర ఆదాయం కావాలి. ఎందుకంటే ఇప్పుడు కొంతమందికి జాతకం నా దగ్గర చూపించినప్పుడు మ్యారేజ్ అయినప్పటి నుంచి నేను ఫైనాన్షియల్ లాసెస్ అయిపోయినా అంటారు. కొంతమంది ఫైనాన్షియల్ కలిసి వస్తుంది భార్య వచ్చిన తర్వాత. సో అట్లా అది ఏంటిది, మనం ఎక్కడ ఏమైనా దానం ఇయ్యాలా ఏమైనా ఇయ్యొద్దా అనేది మీరు తెలుసుకొని చేయగలిగితే లైఫ్లో మీరు ఎక్కడ వెనుకకి తిరిగి చూసే అవసరమే లేదు. అది అర్ధాష్టమ శని అయినా, ఏడున్నర నాటి శని అయినా, మా శని మహాదశ అయినా, ఆ తండ్రి ఎవరిని ఇబ్బంది పెట్టాడు. కానీ ఆయన ఎప్పుడు కోపం ఆయనకి ఎప్పుడు కోపం వస్తుందని తెలుసుకొని ఆ మిస్టేక్ చేయకుండా ఉంటే ఆయన కూడా నీకు ధనాన్ని ఇస్తాడు. కానీ అదే మిస్టేక్ చేస్తున్నావు కాబట్టి ఆయన ఇబ్బంది పెడుతుంది, కర్మకారకుడు కాబట్టి. కాబట్టి నీ జాతకం ఎలా చూసుకోవాలి, ఎలాంటి లైఫ్ స్టైల్ పాటించాలని తెలుసుకొని నువ్వు వెళ్ళగలిగితే చాలా అద్భుతమైన ఫలితాలు ఈ 2025 చూడవచ్చు. కాబట్టి ధనురాశి వారి పరిష్కారాలు చేసుకొని లాభాన్ని పొందాలని కోరుకుంటున్నాను. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ.